పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో అరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఎనభై రూపాయలు, సన్న చిక్కుడు తొంభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు, స్వీట్ కార్న్ పదహారు రూపాయలు, వరి వంకాయ పదిహేడు రూపాయలు, ఉజాలా వంకాయ పద్దెనిమిది రూపాయలు, పాలెం వంకాయ ఇరవై ఏడు రూపాయలు, కాకరకాయ ఇరవై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై మూడు రూపాయలు, బీరకాయ ఇరవై రూపాయలు, ముల్లంగి పన్నెండు రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 ప్లీజ్.
ఉండు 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 ప్లీజ్.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు. నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు మున్నూరు, మున్నూరు, మున్నూరు.